Hello people, welcome to anvidiaries. Season వచ్చేసింది కదా పొట్లకాయల్ది. potlakaya perugu pacchadi కంపల్సరీ చేసుకుంటాం అనమాట ఈ టైంలో. మేము వినాయక చవితికి మేము చేసే రెసిపీస్లో ఇది కంపల్సరీ ఉంటుంది potlakaya perugu pacchadi అనేది. మేము potlakaya perugu పచ్చడిని టూ వెరైటీస్లా చేస్తాము. ఒకటి ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశాను, చూడని వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, చెక్ చేయండి. ఇంట్లో నలుగురు ఉన్నప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది కదా, అందుకే మా మమ్మీ పెరుగు పచ్చడి ఎప్పుడు చేసినా పొట్లకాయతో రెండు వెరైటీస్ చేస్తుందన్నమాట. కొందరికి అది ఇష్టం, కొందరికి ఇది ఇష్టం అని. నాకైతే పెరుగు అస్సలు నచ్చదు, కానీ పెరుగుతో ఇలా potlakaya perugu pacchadi చేస్తే మాత్రం చాలా ఇష్టంగా తింటాను, నాకు చాలా ఇష్టం. మీరు కూడా వినాయక చవితికి చేస్తారా లేదా అనేది కమెంట్ చేయండి. అండ్ మీలో ఎంతమందికి ఇష్టమో కూడా కమెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా పొట్లకాయలను అయితే కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా ఉడికించుకోవాలి. నేను లో టు మీడియం ఫ్లేమ్లో వాటర్ పోసి తగినన్ని ఉడికించుకున్నాను. ఈలోపు పక్కన ఇంకో ప్యాన్లో పచ్చిమిర్చి ఫ్రై చేసుకుంటున్నాను ఆయిల్లో. కొంచెం ఫ్రై చేసుకుని చూసారా, కొంచెం కలర్ మారే వరకు ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని మనం మిక్సీ జార్లో పచ్చిమిర్చి పేస్ట్ ప్రిపేర్ చేసుకుందాము. ఈలోపు మధ్య మధ్యలో పొట్లకాయలు అనేవి ఉడికాయా లేదా అనేది చూస్తూ ఉండండి. ఈలోపు మిర్చి కూడా చల్లారిపోయి ఉంటుంది. మిక్సీ జార్లో మనం ఏదైతే ఫ్రై చేసుకున్నామో మిర్చిని వాటిని వేసుకొని తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇందులో కొంతమంది మిరం వేసి చేస్తారు, అదే నేను ఇంకొక రెసిపీ అని చెప్పాను కదా, అందులో కారం వేసే చేసాము. ఇప్పుడు అది పచ్చిమిర్చి పేస్ట్ చేసుకున్నారు కదా, ఈలోపు ఇవి కూడా ఉడికేసే ఉంటాయి. వీటిని వాటర్ అన్ని స్ట్రెయిన్ చేసుకొని పక్కన తీసుకోండి. ఇంకా ఎక్కువ ఉడకకుండా, మరీ ఎక్కువ ఉడికితే మెత్తగా ఉంటాయన్నమాట. కొన్ని చన్నీళ్ళు పోస్తే ఇంకా కుక్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు వాటర్ అన్నీ ఇలా గట్టిగా చేతితో పిసికితే వాటర్ అన్నీ పోతాయి. అలా పిసుకొని అందులో పెరుగు యాడ్ చేసి పచ్చిమిర్చి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకోండి. తగినంత పెరుగు మీకు కలుపుతున్నప్పుడు అర్థమవుతుంది, పెరుగు అవసరమైతే ఇంకొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం పోపు కోసం ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి ఎంత వేస్తే అంత టేస్ట్ బాగుంటుందన్నమాట. మ్యాష్ చేసిన వెల్లుల్లి, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసుకొని పసుపు కూడా యాడ్ చేసుకొని ఆ పోపును ఇందులో యాడ్ చేసుకోండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు అంతా కలిపి మీకు ఇంకా ఏమైనా పెరుగు అవసరం ఉంటుందంటే కన్సిస్టెన్సీని బట్టి చూసుకొని అంతా కలిపి సర్వ్ చేసుకొని తినేసేయడమే. చాలా చాలా బాగుంటుంది. సీజన్ ఉన్నప్పుడు ఏదైనా ఎంజాయ్ చేయాలి, మళ్ళీ మళ్ళీ కావాలనుకున్నప్పుడు అస్సలు దొరకదు. సో ఈ సీజన్లో మీరు కంపల్సరీ తినండి. ఈ రెసిపీ ఎలా ఉందో ట్రై చేసి కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe.